గమనించాలి, పెద్ద పెద్ద పడవలు సముద్రంపై ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతుంది, అదేవిధంగా సందేహము కలుగుతుందండి. నాకు కలిగిన ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఇంత పెద్ద పడవను తయారు చేయడానికి కావాల్సిన టెక్నాలజీని, కావాల్సిన జ్ఞానాన్ని దేవుడు మనిషికి ఇచ్చారు కదా, అందుని బట్టి ఆశ్చర్యం కలుగుతుంది. ఇంత పెద్ద పడవ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మునిగిపోకుండా సురక్షితంగా సముద్రంపై ప్రయాణం చేస్తుంది కదా, అంతలా దేవుడు కాపాడుతున్నారు కదా, అందుని బట్టి నాకు ఆశ్చర్యం కలుగుతుంది. నాకు కలిగిన సందేహం ఏంటో తెలుసా? ఇంత పెద్ద పడవనే దేవుడు గొప్పగా కాపాడుతున్నారే, మరి ఈ పడవ కన్నా ఎంతో గొప్పవాడైన మనిషిని దేవుడు కాపాడరా? దేవుడు పోషించరా? దేవుడు నడిపించరా? దేవుడు రక్షించరా? ఒకసారి ఆలోచన చేద్దామండి. మనిషి దేవునికి ఎంతో ప్రియుడండి. మనిషి దేవునికి ఎంతో ఇష్టం. మనిషిని దేవుడు కాపాడ్డా? మనిషిని దేవుడు పోషించడా? మనిషిని దేవుడు ఆదుకోడా? మనిషిని దేవుడు ఆదరించడా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు అని సత్యాన్ని గుర్తిద్దాం.